Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఇటీవల ప్రకటించబడిన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు రెండు వేల ఇరవై నాలుగు గురించి ఈ వీడియోలో చర్చించబోతున్నాం. ఇటీవలే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలు అనేవి ముగియడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఆ రెండు పరీక్షలలో ప్రశ్నల యొక్క సరళిని గమనిస్తే మనం చదువుకునే విధానంలో చాలా మార్పులు తేవలసి ఉంటుంది. మరి ఆ ప్రశ్నల సరళి ఆధారితంగా ఈ అంశాన్ని ఏ విధంగా ఎగ్జామినర్ రాబోయే ఎగ్జామ్లలో అడిగే అవకాశం ఉంటుంది అంటే దాదాపుగా మనకు మూడు విధాలుగా అడిగే అవకాశం ఉంటుంది. అందులో మొట్టమొదటి విధానాన్ని గమనిస్తే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు తెలంగాణ కవులకు సంబంధించి, అంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు పొందిన తెలంగాణ కవులను అతడే నలుగురిని ఇచ్చి వారు పొందిన సంవత్సరాల ఆధారితంగా ఆరోహణ లేదా అవరోహణ లేదా కాలక్రమంలో అమర్చమనవచ్చు. లేదు అతడే నలుగురు ఇచ్చి వారికి సంబంధించిన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన వ్యాస కవితలు ఇచ్చి వాటిని మ్యాచ్ the followings ఇవ్వవనవచ్చు. మూడు, అదేవిధంగా వ్యక్తి అతని యొక్క గ్రంథం ఇచ్చి కింది వాళ్ళలో తప్పు జతలు లేదా సరికాని జతలు అడగవచ్చు. సరి అయిన జతలు లేదా సరికాని జతలు అంటే A B only, A B C D only అలాంటి స్టేట్మెంట్ ఆధారితంగా అడిగే అవకాశం ఉంటుంది. మరి రెండో రకమైన ప్రశ్నను కనుక గమనిస్తే ఏ విధంగా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి అంటే ఇరవై ఒక్క మందికి ఇరవై ఒక్క భాషలలో మనకు ప్రకటన జరిగింది. సాధారణంగా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేది ఇరవై నాలుగు భాషలలో ఇవ్వాలి. అంటే రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు భాషలు, దానితో పాటుగా ఇంగ్లీష్ మరియు రాజస్థానీ భాషలో ఇవ్వవలసి ఉంటుంది. ఇరవై ఒకటి ప్రకటించారు, ఇంకా మూడు ప్రకటించలేదు. మరి ఇలాంటి నేపథ్యంలో రెండో వర్షన్ ఏ విధంగా ఉంటుంది అంటే వీరికి సంబంధించిన గ్రంథం అంటే వీరికి సంబంధించిన భాష ఆ వ్యక్తికి సంబంధించి ఇచ్చి సరైన జతలు లేదా సరికాని జతలు అడగవచ్చు, లేదా మ్యాచ్ the ఫాలోయింగ్స్లో అడిగే అవకాశం ఉంటుంది. మరి మూడో రకమైన ప్రశ్న ఏ విధంగా ఉండవచ్చు అంటే ఈ మూడు అంశాలను మిళితంగా చేసుకుంటూ ఉండవచ్చు. ఏంటి ఆ మూడు అంశాలు అంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు యొక్క పూర్వ చరిత్ర, అది ఎప్పుడు ఏర్పాటు చేయబడింది, ఎప్పుడు ప్రకటించబడింది, తెలంగాణ నుండి ఎంతమంది పొందారు లేదా ఎవరు పొందారు, ఈ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన పొందినవారు, ఈ మూడు అంశాలను మిళితం చేస్తూ ప్రశ్నను అడిగే అవకాశం ఉంటుంది. మరి ప్రశ్నను మళ్ళీ టిపికల్ చేస్తాడు. ఏ విధంగా కింది వాణిలో సరైనవి లేదా సరికానివి అడగవచ్చు, మళ్ళీ right statement or wrong statement, ఇలా మూడు రకాల ప్రశ్నలు సంధించే అవకాశం ఉంటుంది. వాటికి సంబంధించిన పరిశీలన చూస్తే మొదటిది కేంద్ర సాహిత్య అకాడమీ యొక్క బ్యాక్గ్రౌండ్ కనుక గమనిస్తే మరి ఎప్పుడు ఏర్పాటు చేయబడింది, ఎవరు ప్రకటిస్తారు? భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం ప్రకటించడం జరుగుతుంది. ఎన్నిటికి ప్రకటిస్తుంది అంటే భారత రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు భాషలు. ఈ ఇరవై రెండు భాషలు అనగానే మనకు ఒక అంశం అర్థమవుతుంది. ఏంటి? పంతొమ్మిది యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అనేది అమల్లోకి రావడం జరిగింది. ఆ సందర్భంలో ఎనిమిదో షెడ్యూల్ నందు ప్రస్తావించబడిన భాషలు పద్నాలుగు. కాలక్రమంలో అవి ఇరవై రెండు భాషలకు చేరడం జరిగింది. మరి ఇలాంటి ఇరవై రెండు భాషలతో పాటుగా ఇంగ్లీష్, రాజస్థానికి కలిపి మొత్తంగా ఇరవై నాలుగు భాషలకి సంబంధిత అవార్డులని ప్రకటించడం జరుగుతుంది. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒక అవార్డులే ప్రకటించారు. మరి ఇంకా మూడు భాషలు ఏంటి గమనిస్తే అందులో మొదటి భాషని బెంగాలీ అంటున్నాం, రెండో భాష డోగ్రి అంటున్నాం, మూడో భాష ఉర్దూ అంటున్నాం. ఈ మూడు భాషలకి ఇంకా ప్రకటించలేదు, ప్రకటించాల్సి ఉంది. సో మరి ఇలా ప్రకటన ద్వారా అతడు పొందే అంశం ఏంటి, అతడు పొందే లాభం ఏంటి గమనిస్తే అతనికి ఒక జ్ఞాపిక ఇవ్వడం జరుగుతుంది, లక్ష రూపాయల నజరానా ప్రకటించడం జరుగుతుంది, శాల్వాతో సత్కరించడం జరుగుతుంది. భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఈ అవార్డులని ప్రకటించడం జరిగింది. మరి ఈ అవార్డులను ఎప్పుడు ప్రారంభించారు, ఎప్పుడు నుండి ఇవ్వడం మొదలుపెట్టారు గమనిస్తే పంతొమ్మిది యాభై నాలుగులో ఈ అవార్డులను ప్రారంభించినప్పటికీ పంతొమ్మిది యాభై ఐదు నుండి ఈ అవార్డులని తొలిసారిగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడే అసలైన మెలిక దాగి ఉంది. ఏంటి ఆ మెలిక అంటే పంతొమ్మిది యాభై ఐదో సంవత్సరంలోనే తెలంగాణ ప్రాంతం నుండి ఒక వ్యక్తి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని పొందడం జరిగింది. దీన్ని నేరుగా ప్రశ్న అడగవచ్చు, లేదా మిళితమైన ప్రశ్నను కూడా అడిగే అవకాశం ఉంటుంది. క్రింది వాణిలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన మొదటి తెలంగాణ వ్యక్తి ఎవరు? అతడే మనకి సురవరం ప్రతాపరెడ్డి. మరి ఎప్పుడు పొందారు, ఏ సాహిత్యానికి పొందారు, ఆ విషయాన్ని కనుక గమనిస్తే సురవరం ప్రతాపరెడ్డి పంతొమ్మిది యాభై ఐదులో ఆంధ్రుల సాంఘిక చరిత్ర సాహిత్యానికి అవార్డుని పొందడం జరిగింది. మరి సురవరం ప్రతాపరెడ్డి ఎవరు? మనకి ఉమ్మడి మహబూబ్ నగర్ అంటున్నాం, ప్రస్తుతం అది ఏమవుతుంది, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి మనకి సురవరం ప్రతాపరెడ్డి. ప్రతాపరెడ్డి అనగానే పంతొమ్మిది ముప్పై జోగిపేట ఆంధ్ర మహాసభకి మొదటి అధ్యక్షుడిగా ప్ర ఏమవుతుంది వ్యవహరించడం జరిగింది. అంతేకాకుండా రామాయణ కాలం నాటి విశేషాలు, హైందవ ధర్మవీరులు, ఆంధ్రుల సాంఘిక చరిత్ర లాంటి పుస్తకాలు రాసిన వ్యక్తి సురవరం ప్రతాపరెడ్డి. అంతేకాకుండా గోల్కొండ పత్రికను స్థాపించడం జరిగింది. సుజాత, ప్రజావాణి వంటి పత్రికలకి ఎడిటర్గా కూడా, పత్రిక స్థాపకుడుగా కూడా వ్యవహరించడం జరిగింది సురవరం ప్రతాపరెడ్డి. అలాంటి సురవరం ప్రతాపరెడ్డికి పంతొమ్మిది యాభై ఐదులో ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే సాహిత్యానికి అవార్డు లభించడం జరిగింది. రెండో వ్యక్తిని కనుక గమనిస్తే సినారే అంట. మరి ఏంటి సినారే? సింగిరెడ్డి నారాయణ రెడ్డినే మనము సినారే అనడం జరుగుతుంది. పంతొమ్మిది డెబ్బై మూడవ సంవత్సరానికి మంటలు మానవుడు అనే సాహిత్యానికి ఈ అవార్డును పొందడం జరుగుతుంది. సినారే అనగానే అతని యొక్క మరికొన్ని పుస్తకాలు మనకి గుర్తొస్తాయి. ఏంటి ఆ పుస్తకాలు గమనిస్తే నాగార్జున సాగరం అంటున్నాం, కాలం అంచు మీద అంటున్నాం, రామప్ప అంటున్నాం, గడిలో సముద్రము అంటున్నాం. రైట్, మంటలు మానవుడు అనే పుస్తకాలు మనకి సినారేకు సంబంధించడం జరిగింది. పంతొమ్మిది డెబ్బై నాలుగో సంవత్సరంలో దాశరథి కృష్ణమాచార్య. దాశరథి కృష్ణమాచార్య అనగానే మహబూబాబాద్ చినగూడు ప్రాంతానికి చెందినవాడు మనకి దాశరథి కృష్ణమాచార్య. ఓ నిజాం పిశాచమా, సో ఇలాంటి స్టేట్మెంట్లు మనకి దాశరథి కృష్ణమాచార్య రాగానే గుర్తుకు రావడం జరుగుతుంది. అలాంటి దాశరథి కృష్ణమాచార్య తిమిరంతో సమరం అనే సాహిత్యానికి పంతొమ్మిది డెబ్బై నాలుగులో ఈ అవార్డును పొందడం జరుగుతుంది. దీంతో పాటుగా అతడు రాసిన పుస్తకాలు ఏంటి గమనిస్తే తిమిరంతో సమరం రాశాడు, గాలి గీతాలు రాశాడు, కవితా పుష్పకం రాయడం జరుగుతుంది, మహాబోధి రాయడం జరుగుతుంది. సో ఇలాంటి పుస్తకాలు మనకి దాశరథి కృష్ణమాచార్యునికి సంబంధించడం జరుగుతుంది. అలాంటి క్రమంలోనే ఎన్ గోపి అంటున్నాం, రెండు వేల సంవత్సరానికి మనకు కేంద్ర సాహిత్య అకాడమీ పొందడం జరిగింది. మరి ఏ పుస్తకానికి పొందాడు గమనిస్తే కాలాన్ని నిద్రపోనివ్వను అంటున్నాడు. ఎన్ గోపి అనగానే మనకు తంగేడు పూలు గుర్తుకు రావడం జరుగుతుంది, మైలురాయి గుర్తుకు రావడం జరుగుతుంది, వంతెన వంటి సాహిత్యాన్ని రాసిన వ్యక్తి మనకు ఎన్ గోపి అంటాం. అతని యొక్క పుస్తకం కాలాన్ని నిద్రపోనివ్వను పుస్తకానికి అవార్డు లభించడం జరుగుతుంది రెండు వేల సంవత్సరంలో. రెండు వేల ఒకటవ సంవత్సరంలో తిరుమల రామచంద్ర అతని యొక్క ఆత్మకథ మరి ఏంటి? ఆ ఆత్మకథ హ హంపి నుండి హరప్పా దాకా అంటున్నా, దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేది లభించడం జరిగింది. మరి ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత ఏంటి? సో తెలంగాణ వీరనారిగా పిలువబడుతున్న సంగం లక్ష్మీబాయి, సంగం లక్ష్మీబాయి యొక్క విద్యాభ్యాసం గురించి, జీవిత ఘట్టాల గురించి ప్రస్తావించబడిన పుస్తకమే హంపి నుంచి హరప్పా దాకా అంటున్నాం. అదేవిధంగా రెండు వేల నాలుగో సంవత్సరంలో అంపశయ్య నవీన్ అంటున్నాం. అంపశయ్య నవీన్ అనగానే మనకు గుర్తుకొచ్చే పుస్తకాలు ఒక అంపశయ్య, ఒక ముళ్ళ పొదలు అంటున్నాం. కాలరేఖలు, ముళ్ళ పొదలు, అంపశయ్య, ప్రేమోన్మాది ఇలాంటి పుస్తకాలు మనకి అంపశయ్య నవీన్కు సంబంధించడం జరుగుతుంది. రెండు వేల నాలుగో సంవత్సరంలో కాలరేఖలు అనే పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ అనేది లభించడం జరిగింది. రెండు వేల ఏడవ సంవత్సరంలో గడియారం రామకృష్ణ శర్మ అంటున్నాం. అనగానే అతని యొక్క ఆటోబయోగ్రఫీ ఏమవుతుంది? శతపత్రము అవుతుంది. దీంతో పాటుగా పాంచజన్యం, దశరూపసారం, పాంచజన్యం, దశరూపసారం, భారతదేశ చరిత్ర వంటి పుస్తకాలు కూడా గడియారం రామకృష్ణ శర్మ రాయడం జరిగింది. అందులో శతపత్రానికి రెండు వేల ఏడులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేది లభించడం జరుగుతుంది. అదేవిధంగా సామల సదాశివ అంటున్నాం, రెండు వేల పదకొండవ సంవత్సరానికి స్వరలయలు అంటాం, స్వరలయ అనే సాహిత్యానికి అవార్డు పొందడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో చివరగా మనకి గోరేటి వెంకన్నకి ఎందులో వల్లంకి తాళం అనే పుస్తకానికి మనకు ఆ సాహిత్యానికి అవార్డు లభించడం జరుగుతుంది. మరి ఈ అవార్డుని ఏ రంగంలో ఇస్తారు? సాహిత్య రంగం కరెక్టే, మరి సాహిత్యంలో ఉపవిభాగాలు కూడా ఉంటాయి, దానికి సంబంధించిన సమూహం విభాగాలు వర్గాలు కూడా ఉండడం జరుగుతుంది. అవి ఏంటి గమనిస్తే ఒకటి కవిత్వము అంటున్నాం, రెండు విమర్శ అంటున్నాం, మూడు నవల అంటున్నాం, నాలుగు చిన్న కథ అంటున్నాం, ఐదు వ్యాసము అంటున్నాం, ఆరు పరిశోధన అంటున్నాం. ఇవి సాహిత్య అవార్డ్ సాహిత్య అవార్డ్ ఆ అవార్డు ఇచ్చే సందర్భంలో పరిగణనలోకి తీసుకునే అంశాలు, భాగాలు అవుతాయి. ఉదాహరణకు గమనిస్తాం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి కవిత్వం అనే భాగంలో గగన్ నీల్ తీసుకోవడం జరుగుతుంది, జయకుమార్ తీసుకోవడం జరుగుతుంది, ముకుత్ మణిరాజ్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నవల అనే విభాగంలో ఈస్టరిన్ కిరే తీసుకోవడం జరుగుతుంది. విమర్శ అనే విభాగంలో పెనుగొండ లక్ష్మీనారాయణ తెలుగు ప్రాంతానికి సంబంధించిన, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తి. ఇలా ఈ విభాగాలు కూడా సాహిత్య అకాడమీ కన్సిడర్ చేస్తుంది. అలా కన్సిడర్ చేస్తూ ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు భాషలకి, అనగా రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు భాషలు, ఇంగ్లీష్ మరియు రాజస్థానీ కలిపి ఇరవై నాలుగు అవార్డులను ప్రకటించడం జరుగుతుంది. మరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగులో అవార్డు గ్రహీతలు ఎవరు? అందులో మొదటి వ్యక్తి మనకి గగన్ నీల్ అంటున్నాం. ఏ విభాగం? సాహిత్యం యొక్క కవిత్వం అనే విభాగంలో ఇతడు హిందీకి సంబంధించిన, హిందీ భాషకు సంబంధించిన వ్యక్తి. జయకుమార్ మలయాళానికి సంబంధించిన వ్యక్తి. విభాగాన్ని గమనిస్తే కవిత్వం అనే విభాగంలో తీసుకున్నాడు. ముకుత్ మణిరాజ్ అంటాం. ఎవరు? రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తి. ఇతనికి కూడా కవిత్వం అనే విభాగంలో ఒక భాగంలో రావడం జరుగుతుంది. అంటే సాహిత్యంలో విపార్ట్స్ అంటే సాహిత్య అకాడమీ పరిగణించే అంశాలు అంటున్నాం. నెక్స్ట్ గమనిస్తే ఈస్టరిన్ కిరే ఇంగ్లీష్, పెనుగొండ లక్ష్మీనారాయణ తెలుగు, సుధీర్ రాసల్ మరాఠీ, కేవి నారాయణ కన్నడ, పాల్ కౌర్ పంజాబ్, సమీర్ తంతి అస్సామీ, సోహాల్ కౌల్ కాశ్మీరీ, ఏఆర్ వెంకటాచలపతి తమిళ్, దిలీప్ జువేరి గుజరాతీ, దీపక్ కుమార్ శర్మ సంస్కృత భాషకు సంబంధించి. ఇలా ఇరవై ఒక్క భాషలకు మాత్రమే ప్రకటించారు. ప్రకటించని భాషలు ఉన్నాయి మూడు, బెంగాలీ, డోగ్రి, ఉర్దూ అవుతుంది. ఇలా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు రెండు వేల ఇరవై నాలుగు ప్రకటించడం జరిగింది. ఒక చిన్న అనౌన్స్మెంట్, భూషణ్ సార్ క్లాసెస్ అనే యాప్స్ ఇటీవల విడుదల చేయబడింది. దీని యందు మనకి తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఉద్యమం, ఆధునిక తెలంగాణ చరిత్ర మరియు సంస్కృతి, భారతదేశ చరిత్ర, భారతదేశ ఆధునిక చరిత్ర వీటికి సంబంధించిన కోర్సులు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి చాలా తక్కువ ధరకే మీకు అవైలబిలిటీలో వస్తాయి. ఎందుకంటే దీని యొక్క ఉద్దేశం, నా యొక్క మోటో ఏంటంటే, ఎవరైతే ఇన్స్టిట్యూట్లకు రాలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళు ఉద్యోగులు కావచ్చు, గ్రామీణ ప్రాంతంలో ఉండవచ్చు, కుటుంబ నేపథ్యం ద్వారా వాళ్ళు రాని పరిస్థితిలో ఉండవచ్చు, గ్రా పేదరికం కావచ్చు, ఇలాంటి అనేక క్రైటీరియాలను తీసుకొని అలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియోలని తీయడం జరిగింది. Thank you.